ఈ రాయుడు ఫోన్ చేసినట్టున్నాడు. ఆ ఏరా రాయుడు, ఏంటి ఫోన్ చేసావు? బాగున్నావా? ఏంటి? అలాగే అప్పుడు అన్ని రోజులైందా? మీ ఇంటికి చుట్టం వచ్చి ఆరు రోజులైంది, ఇప్పుడు వచ్చి వెళ్ళడం లేదు, ఎలాగా అతను పంపించాలో అర్థం అవటం లేదు అంటున్నావు. ఈ రోజుల్లో నీళ్ళట్టాడు బతకడం కష్టం రా బాబు. చుట్టం వస్తే నువ్వు ఆరు రోజుల నుంచి ఫుల్గా పెడుతున్నావు, ఎక్కడికి వెళ్తాడు? ఏం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్తగా మైండ్లో నోట్ చేసుకో. రేపు పొద్దున ఈ వదిలే, రేపు పొద్దున ఎవరన్నా వస్తే నువ్వేం చేస్తావంటే గౌరవించి ఫస్ట్ రోజు పెసరట్టు ఉప్మా చట్నీ చేసి పెట్టు. అది చాలా బాగుందంటాడు. చుట్టం కదా, అందరం గౌరవించాలి, దగ్గర అవ్వచ్చు దూరం కూడా అవ్వచ్చు. రెండో ఏం చేస్తావంటే చట్నీ మాని ఉప్మా పెసరట్టు పెట్టు, అప్పుడు ఓ టెన్ పర్సెంట్ డౌన్ అవుద్ది. ఆడిదేటి అనుకుంటాడు, మాట్లాడు. మూడో రోజు ఏం చేస్తావు, ఈ ఉప్మా చట్నీ మాని ఉత్తి పెసరట్టు పెట్టు. ఆడు కొంచెం డౌన్ అయితే ఉంది, ఇక్కడ ఉండాలా ఇక్కడ ఉండకూడదా అని మనసులో నిర్ణయం వస్తుంది. నువ్వు వెళ్ళ వెళ్ళిపో అని అనుకో, అనకూడదు కదా. అక్కడ నాలుగో రోజు వచ్చిందనుకో, నాలుగో రోజు నువ్వు పెసరట్టేసి సగం నువ్వు పెట్టు తిను, సగం ఆడికి పెట్టు. ఇంకేమేయకు, ఉప్మా వేయకు, చట్నీ వేయకు, ఆడి బుర్ర బాగా తిరిగిపోద్ది. ఐదో రోజు ఆరో రోజు వెళ్ళలేదనుకో, ఐదో రోజు ఏమో నువ్వు మార్కెట్కి వెళ్ళి పెసరపిండి తెచ్చుకొని అట్టేసుకొని నువ్వే తిను, ఇంట్లో అయిపోయింది, నాకు కూడా ఒక అట్టు పేసి పెట్టు, నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పు. మీ దగ్గర ఎవరు లేరు కదా ఆడవాళ్ళు మరి, అందుకని అలా చెప్పు. ఇంకా వెళ్ళలేదు. ఏడో రోజు అన్నాడు అనుకో, ఏడో రోజు ఏం చేయాలంటే తెస్తాను పిండి వస్తుంది ఆగు వేస్తానని మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా జరిపి టీ కూడా ఇవ్వకో. అర్థమైందా? అది దెమ్మ తిరిగిపోద్ది, ఈ అంత చుట్టమైనా వస్తానండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు మూటట్టుకొని. అలాంటి టెక్నికల్ నేర్చుకోరా బాబు. చుట్టం వెళ్ళిపోమంటే బాగుంటుంది, దగ్గర కూడా అవ్వచ్చు దూరం కూడా అవ్వచ్చు. జ్ఞాపకం పెట్టుకో. ఇగో నేను ఇవన్నీ నీకు చెప్పాను, ఎవరికో చెప్పుకో. అది మరి ఉంటానమ్మా. అజయ్ బతకాలరా, బతకడం నేర్చుకోపోతే ఎలారా? ఉండు.